వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలోని వైకుంఠ ద్వారాలు తెరుచుకోనున్నాయి. ఈ నెల 10 నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వారం గుండా భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని టీటీడీ ఈవో శ్యామలారావు ప్రకటించారు. ఈ నెల 10 నుంచి 19 వరకు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరుస్తామని తెలిపారు. 10న తెల్లవారుజామున 4:30 ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులను దర్శనానికి అనుమతిస్తామన్నారు. అలాగే ఉదయం 8 గంటలకు సర్వదర్శనాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. 9 గంటలకు స్వామివారు స్వర్ణరథంపై భక్తులకు దర్శనం కల్పిస్తామని తెలిపారు. 11న తెల్లవారుజామున 4:30 వారాహ పుష్కరిణిలోని చక్రస్నానం నిర్వహిస్తామని తెలిపారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలోని అన్ని ప్రత్యేక దర్శనాలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. 10 రోజుల పాటు టోకెన్స్ ఉన్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామన్నారు. 9న ఎస్టీ టోకెన్స్ జారీ రద్దు చేస్తామని ఈవో తెలిపారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచి ఉంచుతాము. ఈ కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఘనంగా చేయడం జరిగింది. జనవరి 10వ తారీఖు ఉదయం 4:30కి ప్రోటోకాల్ దర్శనాలతో మొదలవుతాయి. దాని తర్వాత 8 గంటలకి, సుమారుగా 8 గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి 10న ఉదయం 9 నుంచి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయం యొక్క మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. తర్వాత 12 గంటల నుంచి 4 గంటల దాకా మలయప్ప స్వామివారు వాహన మండపంలో ఉంటారు, భక్తులకు దర్శనమిస్తారు. జనవరి 11 వైకుంఠ ద్వాదశి సందర్భంగా 5:30 నుంచి 6 గంటల 6:30 వరకు, ఉదయం 5:30 నుంచి 6 గంటల వరకు చక్రస్నానం కార్యక్రమం ఉంటుంది. టోకెన్లకు సంబంధించి తిరుపతిలో 8 కేంద్రాలు, తిరుమలలో 1 కేంద్రం, మొత్తం 94 కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది. 10, 11, 12 తేదీలకి సంబంధించిన 3 రోజులకి సంబంధించిన టోకెన్లు 1,20,000 టోకెన్లు 9th జనవరి 9వ తారీఖున ఉదయం 5 గంటలకి ఇవ్వడం జరుగుతుంది.
కాలినడక భక్తులకు జారీ చేసే దివ్య దర్శనం టోకెన్స్ కూడా రద్దు చేశామన్నారు. తిరుమలలోని వివిధ ప్రదేశాల్లో 12,000 వాహనాలు పార్కింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేశామని తెలిపారు. 3,000 మంది పోలీసులు, 1,500 మంది విజిలెన్స్ సిబ్బందితో పాటు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. అన్నప్రసాద సముదాయంలో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు అన్నప్రసాద వితరణ చేస్తామన్నారు. 3,000 మంది శ్రీవారి సేవలను వినియోగిస్తున్నామని టీటీడీ ఈవో శ్యామలారావు వెల్లడించారు.